అందరికీ నమస్కారం వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి వెంకటేశ్వరస్వామి భక్తులు అయితే ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి ఈరోజే మాఘ పూర్ణిమ బుధవారంతో కలిసివచ్చింది మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున కలిసి కలిసొచ్చింది ఈ శక్తివంతమైన శివవాస యోగంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే అక్షయ ఫలాలు లభిస్తాయని అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు ఈ మాద పూర్ణిమ రోజున తప్పకుండా గంగా స్నానం చేయాలి పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వారు ఇంట్ లో స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయాలి ఇది కోటి జన్మలో పుణ్యఫలలితాలను అందిస్తుంది మాగ పూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు రోజున ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది తెల్లవారు జామునే నిద్రలేచి తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగాలు వరిస్తాయని విపరీతమైన సంపద కలుగుతుందని నమ్మకం తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తులసిమాతకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజున తులసి చెట్టును ముట్టుకుని తులసి చెట్టుకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను ముట్టుకుంటే మీ కొంగు బంగారం అవుతుంది జన్మజన్మల అదృష్టాన్ని పొందుతారు ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయం తలస్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే జన్మజన్మల అదృష్టం వరుస్తుంది ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి కుటుంబంలో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున కళ్లు పూనుకుని మీ ఇంటికి తెచ్చుకోండి పౌర్ణమి రోజున ఒప్పుకుంటే ఉపుతో పాటుగా ధనలక్ష్మిదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో కర్పూరంపైన ఒక లవంగాన్ని పెట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది పసుపును శుభసూచికంగా భావిస్తారైతే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లను చిలకరించండి పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరిస్తే మీ కుటుంబానికి అదృష్టం వరిస్తుంది మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి తమలపాకులు డబ్బులు ఆకర్షిస్తాయి ధనలక్ష్మిదేవికి ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి కాబట్టి ఈ పౌర్ణమి రోజున కొన్ని తమలపాకులను తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టండి ఈ మాట పౌర్ణమి రోజున ఇంటి ముందు తమలపాకులను కడితే మీ ఇంటి సంపద కచ్చితంగా రెట్టింపు అవుతుంది డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ మాగ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి మెయిన్ డోర్లు శుభ్రంగా తుడిచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి ఈ మాగ పౌర్ణమి రోజున ఒక లక్ష్మీదేవి ఫోటోని మీ బీరువాలో పెట్టుకోండి పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటి ధనం రెండింతలు అవుతుంది అలాగే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం పెరగాలంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కాలికి నల్లదారం కట్టుకోండి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటివారికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ పవిత్ర రోజున మాంసాహారం ఉల్లిపాయ లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలంటే పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి పౌర్ణమి రోజున మీ ఇంటిని మురికిగా ఉంచితే మీ కుటుంబానికి దురదృష్టం పడుతుంది చాలామంది ఇళ్లలో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందైతే ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తును గీయండి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులని బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగుపెడతారు ఈ ఇంట్లో అయితే దేవతలు నివసిస్తారో అలాంటి ఇళ్లలో సుసంబంధంగా ఐశ్వర్యముంటుంది అలాంటారు ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటకట్టి గుమ్మానికి కట్టండి ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతాయి కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఈ విధంగా భక్తిశ్రద్దలతో చేసే పూజలకు అలాగే నమ్మకంతో చేసే పరిహారాలతో ఎందరో భక్తులకు కోరిన కోరికలు నెరవేరాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేస్తున్నారు உங்கள் அபிமான பாலமுருகா பஜாஜ் இப்போது கேட்பது